అనురాగాలే ఆలపించగా చుక్కల పల్లకిలో హాయ్ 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 అండి, గుడ్ ఆఫ్టర్నూన్. బాగున్నారా? Welcome to my channel. రండి, కామెంట్ చేయండి ప్లీజ్. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? నేనైతే ఈరోజు పొలం దగ్గరకు వచ్చాను. పొలంలో నీళ్ళు పెట్టి దున్నించడానికనైతే వచ్చాను. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఫోన్పై డబుల్ ట్యాప్ చేయండి. హాయ్ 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 అందరికీ కూడా గుడ్ ఈవినింగ్. బాగున్నారా? నేనైతే పొలం దగ్గరకు వచ్చాను నీళ్ళు పెట్టడానికి.
Good evening. Please ఫోన్పై డబుల్ ట్యాప్ చేసి సపోర్ట్ చేయండి. మాట వినిపిస్తుందా నాది? ప్లీజ్ ఒక కామెంట్ పెట్టండి, మాట వినిపిస్తుందా? ఫోన్పై డబుల్ ట్యాప్ చేయండి please. Hi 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 hi, good evening. నేనైతే పొలం కాడికి అయితే వచ్చాను. నా మాట మాట వినిపిస్తుందా? Thank you thank you thank you. మాట వినిపిస్తుందా చెప్తారా ప్లీజ్? ఒక కామెంట్ పెట్టండి, మాట వినిపిస్తుందో లేదో. Thank you. ఒక లైక్ అయితే చేశారు. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు దయచేసి మీ ఊరి పేరు కామెంట్ చేయండి. Hi hi hi, like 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 like. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు మీ ఊరి పేరు కామెంట్ చేయండి. కామెంట్ కామెంట్ పెట్టండి ప్లీజ్. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు కామెంట్ కామెంట్ పెట్టండి. మాట వస్తుందా రావట్లేదా ప్లీజ్ ఒకసారి చెప్పండి. మాట రాకపోతే మళ్ళీ ఒకసారి బ్యాక్కి వెళ్ళి మళ్ళీ లైవ్ మళ్ళీ రీస్టార్ట్ చేద్దాం. మాట వస్తుందా? Hi hi hi, please ఫోన్పై double tap చేయండి. లైవ్ చూస్తున్న వారు దయచేసి ముందుగా ఒక లైక్ చేసి నాకు కామెంట్ పెట్టండి. Thank you thank you so much అండి. సెకండ్ లైవ్ కూడా ఇచ్చి లైక్ కూడా ఇచ్చేసారు, కానీ కామెంట్ పెట్టడం లేదు. కామెంట్ పెడుతున్నారా లేకపోతే రావడం లేదా నాకు అర్థం కావట్లేదు. ప్లీజ్ కామెంట్ పెట్టి నాకు సపోర్ట్ చేయండి. కామెంట్ పెడితే నాకు అర్థమవుతుంది. Hi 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 hi, comment పెట్టండి ప్లీజ్. కొత్తగా నా లైవ్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా లైవ్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ ఇవ్వని వాళ్ళు అయితే లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో మీ ఊరి పేరు కూడా కామెంట్ చేయండి. ఒకసారి చూడండి, లొకేషన్ చక్కగా ఉంటుంది. చూసారు కదా, ఇది వచ్చేసి పొలం ఉండి పొలంలోకి వచ్చాను. ఏంటి కామెంట్ పెట్టండి ప్లీజ్. కామెంట్ చేస్తే కామెంట్స్ రావట్లేదా ఏంటి నాకు? ప్లీజ్ ఇద్దరైతే చూస్తున్నారు, దయచేసి నా మాట వినిపిస్తుందా లేదా కామెంట్ పెట్టండి. అలాగే ఫోన్పే డబుల్ ట్యాప్ చేసి ఒక లైక్ ఇచ్చి నాకు సపోర్ట్ చేయండి. Hi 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 hi. ముగ్గురైతే లైవ్ చూస్తున్నారు, కామెంట్ పెట్టండి. కామెంట్ పెట్టకుండా మీతో ఎలా మాట్లాడగలను? నాకు అసలు మాట వినిపిస్తుందా లేదా కూడా తెలియట్లేదు కదా. మాట వినిపించకపోతే నాతో ఒక కామెంట్ పెట్టండి, మాట రావడం లేదని. Hi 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 hi. మూడో like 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 subscribe. నాకు అర్థమైంది ఏంటంటే కామెంటు రావట్లేదు అనుకుంటున్నాను నేనైతే. ప్లీజ్ హైలో ఉండకుండా ఒక కామెంట్.